పంట కోసం వాడట్లేదు, నేను భూమి కోసం వాడుతున్నాను. అందుకోసమే ధాత్రి గోల్డ్ నా భూమిని మారుస్తుందనే ఉద్దేశంతోనే వాడుతున్నాను సార్. 45 రోజులకే ధాత్రి గోల్డ్ భూమిలోన ఇచ్చేసినాను.
25 బ్యాగులు వేసేసావు.
25 బ్యాగులు ఇప్పటి వరకు వేసేసినాను మొత్తం. చూద్దాం అనుకున్నాను సార్, నెల 2 నెలలు చూసి మొక్క ఎదుగుదల బట్టి తర్వాత మరి ఆర్డర్ పెట్టుకొని ధాత్రి గోల్డ్ వేయాలని నిర్ణయించుకున్నాను సార్.
ఓకే. ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల రైతు ప్రయోగశాల నుంచి మాట్లాడుతున్నాను. గోరంట్ల ప్రహ్లాద్ గారు కర్నూలు జిల్లా సజ్జలగూడెం గ్రామానికి చెందిన రైతు ఫీల్డ్కి రావడం జరిగింది. వీరు ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఆర్డర్ పెట్టుకొని ఏప్రిల్ నెలలోనే పేమెంట్ వేసి రిజర్వ్గా చేయించుకొని ధాత్రి గోల్డ్ ఎరువుల్ని ఈ మిరపతోటకి వాడటం జరిగింది. వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవటం కోసం ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావటం జరిగింది. నమస్తే అండి ప్రహ్లాద్ గారు.
నమస్తే నమస్తే సార్.
ఇది మన ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు ఆర్డర్ పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఓన్లీ మిరపతోటకే వాడారా లేకపోతే వేరే క్రాప్స్ కూడా వాడారా, ఎట్లా ఎలా?
అవును సార్. నాది ఉండేది ఒకే ఎకరా పొలమే సార్. నేను 25 బ్యాగులు ఆర్డర్ పెట్టుకున్నాను సార్. ధాత్రి గోల్డ్ 5 బ్యాగులు తీసుకున్నాను, ధాత్రి 20 బ్యాగులు తీసుకున్నాను.
ఓకే.
ఫస్ట్ 15 మొక్క పెట్టిన 15 రోజుల తర్వాత 15 సంచులు వేసినాను. తర్వాత 45 రోజుల తర్వాత మరి 10 సంచులు వేసినాను. టోటల్ 25 సంచులు 45 రోజులకే ధాత్రి గోల్డ్ భూమిలోన ఇచ్చేసినాను.
25 బ్యాగులు వేసేసావు
25 బ్యాగులు ఇప్పటి వరకు వేసేసినాను మొత్తం కంప్లీట్గా.
కంప్లీట్గా. ఓకే. మామూలుగా రసాయన ఎరువు నిరుడు ముందటేడు మిర్చి పండించావు కదా, రసాయన ఎరువులు వాడితే ఒక పంట కాలంలో ఎంత వాడేవాళ్ళు?
అవును సార్. ఒక ఎకరానికి 25 బ్యాగులు 20 బ్యాగుల వరకు వాడతాం సార్. అవును సార్.
వాడతాం అంటే యావరేజ్న 30 నుంచి 35 వేల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు.
అవుతుంది సార్, కంపల్సరీ అవుతుంది సార్.
ఇప్పుడు ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు అంత టైం ఇవ్వకుండా దుక్కిలోనే ఈ టయానికే 25 బ్యాగులు ఎందుకు వేసావు?
దీని సూక్ష్మజీవులు భూమిలో డెవలప్ చేసుకోవడానికి నాకు అట్లా అనిపించి ముందుగానే మొత్తం ఇవ్వాలని అనుకొని మొత్తం వేసేసినాను సార్.
ఓకే. ఇదే సరిపోయిద్ది అనుకుంటున్నావా పంట అయిపోయే వరకు, లేకపోతే మళ్ళీ అవసరం అయితే వేయాలనుకుంటున్నావా?
చూద్దాం అనుకున్నాను సార్, నెల 2 నెలలు చూసి మొక్క ఎదుగుదల బట్టి తర్వాత మరి ఆర్డర్ పెట్టుకొని ధాత్రి గోల్డ్ వేయాలని నిర్ణయించుకున్నాను సార్.
ఓకే. ఇప్పటి వరకు దీని పనితనం ఎలా ఉంది? మొక్క ఎదుగుదలలో కానీ ఈ నేలకి మీ నేలకి ఈ ఎరువు ఎలా సూట్ అయింది, ఎలా ఉంది? మీ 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 అంటే రసాయన ఎరువులు వాడేవాళ్ళు కూడా పక్కన ఉంటారు కదా, వాళ్ళకి మనకి ఏమైనా వ్యత్యాసం ఉందా?
అవునవును సార్.
దాంతో సమానంగా ఉందా? ఇంకా మనం తక్కువ ఉన్నామా? ఏంటి పరిస్థితి?
అవును సార్, కరెక్టే సార్ మీరు చెప్పింది. పక్కన పొలము తెగుళ్ళు వచ్చి అంతా ఇదైంది సార్. మన పత్తి వేసి కాటను మా పొలం కూడా తెగుళ్ళు ఎక్కువ విస్తరించింది సార్ భూమిలోన. తెగుళ్ళకు సంబంధించిన బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు, వాటిని కంట్రోల్ చేయాలని 300 రకాల సూక్ష్మజీవులని మీరు చెప్పినారు కాబట్టి అందుకోసమే నేను భూమిలో ఇస్తే తెగుళ్ళకు సంబంధించిన బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు నశించాలని ఆ ఉద్దేశంతోనే. తర్వాత ఈ భూమి యొక్క నిస్సారమైపోయింది. మేము 10 సంవత్సరాల వాటర్ ఇడుస్తున్నాము, పూరా డౌన్ అయింది. కర్బన శాతం పూర డౌన్ అయింది. దాన్ని రికవర్ చేసుకోవాలని పంట కోసం వాడట్లేదు, నేను భూమి కోసం వాడుతున్నాను. అందుకోసమే ధాత్రి గోల్డ్ నా భూమిని మారుస్తుందనే ఉద్దేశంతోనే వాడుతున్నాను సార్ ప్రజెంట్గా.
ఓకే, ఇప్పుడు వేసిన కాడికి ఇప్పటికైతే పంట ఎలా ఉంది అంటే ఇప్పుడు 45 రోజుల పంటే కదా?
అవును సార్.
రసాయనంలో పండించే పంటకు సమానంగా ఇది ఉందా, వెనకుందా, ముందుందా?
100% సమానంగా ఉందని నా ఉద్దేశం సార్. ఇంకొకటి భూమి అనేది 2 నెలన్నర లోపలే నాకు చేంజ్ కనపడింది సార్.
ఓకే.
ధాత్రి ఫస్ట్ ఇది భూమిలో ధాత్రి గోల్డ్ 3 సంచులు 3 నెలల కిందే ఇచ్చినాను సార్.
ఓకే.
దాన్ని బట్టి దానికి ముందు పచ్చిరొట్టె పైరు 1 మంత్ రోటావేటర్ ఇచ్చినాను సార్. దాన్ని కుల్లించి దీన్ని భూమిలో ఉండే తెగుళ్ళని అరికట్టిందని నా ఉద్దేశం సార్ ధాత్రి గోల్డ్.
ఓకే, ఇప్పుడు ఈ మురికి వర్షాలకి మొక్కలు చావటం అలాంటివి ఏమీ జరగలేదా?
98% డౌన్. పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి 100% నాకు రిజల్ట్ కనబడింది సార్. తెగుళ్ళు అనేది తగ్గింది సార్.
ఓకే, ఇప్పుడు ఈ మిరప మొక్కల్లో ఈ విపరీతమైన వర్షాలు పడ్డాయి కదా?
అవును సార్.
ఈ వర్షాలకి చావటం, మొక్కలు చావటం ఇలాంటివి ఏమి లేవా?
98% లేదు సార్. ఎక్కడో ఒకటి నేను 1.5 ట్రక్ పెండ ఎరువు వేసినాను సార్. అది కుల్లి లేకున్నట్లు డైరెక్ట్ తెచ్చి పొలంలో వేసినాను సార్. దాంట్లో ఉండే మామూలుగా పెండ పురుగులు అని ఉంటాయి కదా సార్, అలాంటివి ఉంటాయని ఉద్దేశంతోనే పోతే పోనీ అనే ఉద్దేశంతోనే ఉన్నాను సార్.
ఓకే ఓకే, అంటే 1%,
అవి కానీ 300 రకాల సూక్ష్మజీవులు మనం భూమిలో ఇచ్చినాం కాబట్టి ధాత్రి గోల్డ్ వాళ్ళు ఇచ్చింటారు కదా సార్, అవి రికవర్ చేస్తుందనే ఉద్దేశంతోనే మామూలుగా కెమికల్ దొరికే గుళికలను తీసుకొచ్చి పొలంలో వేయలేదు సార్.
ఓకే, ఆ పనితనం మీకు కనపడుతుందా ఇక్కడ?
కనపడుతుంది సార్.
కనపడుతుంది.
మామూలుగా అయితే కెమికల్లోన పక్క చెట్టు చనిపోతే ఆటోమేటిక్గా నెల లోపల 4-5 చెట్లు చనిపోతాయి సార్ మా కెమికల్లో. ఇది ఎక్కడ చనిపోతే అక్కడ మాత్రమే ఉంది సార్ మొక్క చనిపోతే, వేరే దానికి స్ప్రెడ్ అవ్వట్లేదు సార్ నా ఉద్దేశం.
ఓకే ఓకే. తర్వాత ఇప్పుడు ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు మాత్రమే వాడి పంట పండిస్తానంటే మరి చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు? ఇది సాధ్యమైద్దా అసాధ్యమైద్దా, ఇలాంటి ఏమైనా డిస్కషన్స్ నడుస్తున్నాయి?
100% జరుగుతున్నాయి సార్. మా నాయన దగ్గర నా దగ్గరే జరుగుతున్నాయి సార్. పొక్కల వాళ్ళతోనూ కానీ నన్ను చూసి ఏం ఇంత ఇది చేస్తున్నావు, దాన్ని పెండరు తెచ్చి ఏం చేస్తున్నావు, మన దగ్గరే దొరుకుతుంది కదా 5 ట్రక్లు, అక్కడి నుంచి 25,000 పెట్టి షాద్ నగర్ నుంచి ఎందుకు తీసుకొచ్చినావు అని అంటున్నారు సార్. లేదు, దాన్ని 3 నెలల పాటు దాన్ని కుల్లించి 300 రకాల సూక్ష్మజీవులు ఇచ్చి దాన్ని తెగుళ్ళు రాలేకున్నట్ల మనకి రైతుకు సంబంధించిన ప్రయోగశాల అక్కడ జరుగుతుండది. దేశంలోనే ఎక్కడ జరగలేకున్నట్ల అక్కడ జరుగుతుండది. మన రైతుల కోసం బాగుపడాలనే ఉద్దేశంతోనూ నాదెండ్ల బ్రహ్మయ్య సార్ జరుపుతున్నాడు అనే ఉద్దేశంతోన ఆయన రైతుల కోసం ఇంత తపేస్తున్నాడు కాబట్టి మనం కానీ రైతే కాబట్టి ఏదో మంచి జరుగుతుందని ఆయనతో కలిసి సహకరించడానికి ఇది చేస్తున్నాం సార్.
ఓకే.
ఇంకోటి నాకు మాట్లాడేదానికి కెమెరా ముందు ఇదే కాబట్టి కొద్దిగా మాట్లాడేది అవకతవకలు ఉంటాయి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి రైతులని క్షమాపణ కోరుతున్నాను సార్.
ఓకే ఓకే. మామూలుగా ఈ నేలల్లో మీ గ్రామంలో తేజ వెరైటీ సాగు చేస్తే, ఇప్పుడు మీరు ఇది తేజ వెరైటీ సాగు చేశారు.
అవును సార్.
గత సంవత్సరం ఒక ర్యాండమ్గా ఒక 3-4 సంవత్సరాల దిగుబడులు చూసుకుంటే మ్యాక్సిమం ఎన్ని క్వింటాలు పండిస్తారు తేజ వెరైటీలు?
25 నుంచి 30 వరకు తీస్తారు సార్.
తీస్తారు ఓకే. మీరు కూడా ఈ సంవత్సరం ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడి అదే 30 క్వింటాలు దిగుబడి 100కు 100% తీస్తారని నేను ఆశిస్తున్నాను.
Okay sir.
ఇంకా దీనికి సంబంధించి అంటే ఇంకేదైనా ఇంకా అడ్వాన్స్డ్గా గ్రోత్లో కానీ ఇంకే విషయంలోనైనా నీకు ఏ సమస్యలు ఉన్నా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి Photos పెట్టు.
Okay sir.
మేబీ ఈ మీరు ఏదైతే 25 బ్యాగులు ఇచ్చారో వాటి రిజల్ట్స్ ఇప్పుడు వర్షం తగ్గిన తర్వాత దాని రిజల్ట్ స్పీడ్గా ప్రతి 2 రోజులు ప్రతి వారానికి 4 ఇంచులు 5 ఇంచులు మొక్క పెరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్. అవును సార్. Okay okay sir.
ఏం ఆధారపడాల్సిన పని లేదు, బ్రహ్మాండంగా గ్రోత్ వస్తుంది.
Okay sir.
ఇప్పటికైతే నేను చూసిన కాడికి ఎక్సలెంట్ కొమ్మ చిట్లటం కాడి నుంచి మొదలు కాడి నుంచి చిట్లింది. ఎక్కడా కూడా పైదాకా పోయి మామూలుగా సహజంగా ఏంటంటే ఒక 6 అంగుళాలు 4 అంగుళాల పైన చిట్లిద్ది.
అవును సార్. అవును సార్.
ఇది భూమిలో నుంచి చిట్లుకుంటూ వస్తుంది.
అవును సార్, అవును సార్, 100% కరెక్ట్ సార్. మీకు మా చిన్న పొలమే ఉంది సార్ పక్కన, అది చూపిస్తుంది సార్. వాళ్ళకి మన దానికి వ్యత్యాసం ఇక్కడే 2 పక్కల చేనులో ఉంది సార్. మనకి టైం లేదు కాబట్టి నీకు ఇక్కడికే సరిపోతుంది సార్. ఇంకోసారి వచ్చినప్పుడు చూతురులే సార్ కావాలనుకుంటే.
ఇప్పుడు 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 నువ్వు వేసిన 45 రోజులే కాబట్టి
మీరు చెప్పినట్టు 100% ఖచ్చితంగా జరిగింది సార్. కింద నుంచే వచ్చినాయి సార్ గణపులు అనేది
మొత్తం భూమిలో నుంచే నీకు చిల్ల చిట్లుకుంటూ వచ్చింది.
వచ్చింది సార్.
తద్వారా నీకు ప్లాంట్ సైజు కూడా ఎదుగుదలలో కానీ ఎన్ని కాయలు కాసినా కానీ విరగటము, పడిపోవటం, తుఫాన్లు వచ్చినా కానీ పడిపోవటం అలా జరగదు.
అవును సార్. అవును సార్. అవును సార్, 100.
తర్వాత ఇప్పుడు ఇలా సమయాభావంగా ఉంది కాబట్టి మళ్ళీ 2 months 3 months అయిన తర్వాత జనవరి నెలలో మళ్ళీ మీ ఫీల్డ్కి వస్తాను.
ఓకే, రండి sir compulsory.
అప్పటి వరకు ఈ ధాత్రి గోల్డ్ సేంద్రీయ సహజ ఎరువులను వాడు. ఇంకేదైనా నీకు సమస్యలు అనిపిస్తే మా ఆఫీస్కి ఫోటోలు పెట్టు, సలహాలు ఇద్దాం.
Okay okay sir. Okay okay sir, thank you sir.
ధన్యవాదాలు. Okay.